Y S R Congress party social media ఇన్ఛార్జిగా సజ్జల భార్గవరెడ్డిని తొలగించారా? పార్టీ ఘోర పరాజయానికి సోషల్ మీడియానే కారణమని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారా? భార్గవరెడ్డి స్థానంలో నాగార్జున యాదవ్కు బాధ్యతలు అప్పగించారా? ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతోంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించింది. Sajjala Bhargava Reddy వైసీపీ సోషల్ మీడియాకు దూరంగా ఉన్నారని, TDP మంత్రులు ఆయనపై కేసులు పెట్టేందుకు సిద్ధమవడంతోనే ఆయన సోషల్ మీడియాకు దూరమయ్యారనే యాంగిల్లో ఆంధ్రజ్యోతి ఒక వార్తను ప్రచురించింది. ఈ నేపథ్యంలో జగన్ వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలను నాగార్జున యాదవ్కు అప్పగించారని తెలిపింది. కానీ ఈ వార్త ఏమాత్రం నిజం కాదని విశ్వసనీయ వర్గాల సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. నాగార్జున యాదవ్ సైతం ఈ మేరకు ఒక ట్వీట్ చేశారు. తనకు సోషల్ మీడియా బాధ్యతలు ఇచ్చారంటూ కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని స్పష్టం చేశారు. ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చిన ఈ వార్త గురించి వైసీపీ శ్రేణులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వాస్తవానికి వైసీపీకి ముందు నుంచి పటిష్టమైన సోషల్ మీడియా వ్యవస్థ లేదు. TDP మాత్రం సంప్రదాయ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా చాలా బలంగా ఉంది. టీవీలు, పత్రికలతో పాటు వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్లు, ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా అన్ని చోట్ల TDP, ఆ పార్టీ కార్యకర్తలు సానుభూతి పరుల హవా నడిచేది. అయితే ఈ వ్యవస్థల్లో కూడా వైసీపీ తన బలాన్ని చాటుకునేలా చేసింది సజ్జల భార్గవరెడ్డి ఆయన టీం. TDP ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సజ్జల భార్గవరెడ్డి కృషి చేశారు. కానీ పలుమార్లు వైసీపీ సోషల్ మీడియా అతి చేసిందని, TDP మహిళా నాయకులపై ఒక స్థాయి దాటి మరీ దాడి చేసిందనే ఆరోపణలున్నాయి. వైసీపీ సోషల్ మీడియా వ్యవహరించిన తీరుపై పార్టీ నాయకుల్లో కూడా అసంతృప్తి ఉంది. మరోవైపు మేనిఫెస్టో విషయంలో కొన్ని పొరపాట్ల వల్ల వైసీపీకి ఆశించిన ఫలితాలు రాలేదని, అంతకు మించి మరే కారణం లేదని తెలుస్తోంది. వైసీపీ కొన్ని కొత్త హామీలను ప్రకటించి ఉంటే ఎన్నికల ఫలితాలు మరో విధంగా ఉండేవని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుండడం గమనార్హం. జగన్ సైతం ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ నేతలతో ముచ్చటిస్తూ జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని జగన్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు.